మొన్న ఇరవై ఎనిమిదవ తేదీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కడప మహానాడులో తన ప్రసంగంలో మహిళల జోలికి ఎవరైనా రావాలి అంటే భయపడే విధంగా మన పాలన ఉంటుంది అని, అఫ్కోర్స్ అంతకు మూడు రోజుల ముందు ఆ మహానాడు కూతవేటు దూరంలో మూడు సంవత్సరాల అమ్మాయిని మానభంగం చేసి అత్యాచారం చేసి చంపేశారు. ఇది ఈ పదాలు వాడాలి అన్నా కనుక బరువెక్కిపోతుంది మనసు. ముఖ్యమంత్రి గారు ఇరవై ఎనిమిదవ తేదీ అదే కడపలో చేసినటువంటి వ్యాఖ్యలు ఇవి. సీన్ కట్ చేస్తే అదే ఇరవై ఎనిమిదవ తేదీ ప్రకాశం జిల్లాలో ఒక ఎస్ఐ ఒక మహిళను దొబ్బేసి ఆమెతో దురుసుగా ప్రవర్తించి ఇప్పుడు ఆ వైరల్ వీడియోతో వార్తల్లోకి వచ్చారు. విషయం ఏంటంట, ప్రకాశం జిల్లా కొండపి మండలం జూల్ జాళ్లపాలెం గ్రామం అట. మహిళపై ఎస్ఐ దౌర్జన్యానికి పాల్పడ్డారు. ఓ చోరీ కేసు విషయంలో దగ్గరలోని షాపులో ఉన్న సీసీ కెమెరా విజువల్స్ కావాలనే సాకుతో ఓ ఇంట్లోకి ప్రవేశించిన మర్రిపూడి ఎస్ఐ రమేష్ మహిళపై దౌర్జన్యం చేసి చేయి చేసుకున్నాడని ఆ మహిళ ఏకంగా ఎస్పీకే ఫిర్యాదు చేశారు. మర్రిపూడి ఎస్ఐ రమేష్ బాబు అతని సిబ్బంది మహిళలపై వాళ్ళ పిల్లలపై అసభ్యకరంగా మాట్లాడుతూ బూతులు మాట్లాడుతున్నారు. అందులో చేయి చేసుకోవడం, దౌర్జన్యంగా సీసీ కెమెరా డివైస్ సామాగ్రిని తీసుకెళ్ళిపోవడం, ఈ అన్ని విషయాలు ఆమె ఎస్పీకి ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నారు. అసలు ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటే ఇదేనా ముఖ్యమంత్రి గారు అని ఆ రమే ఆ ఎస్ఐ రమేష్ ఆ మహిళపై దౌర్జన్యం చేస్తూ నెట్టివేస్తున్న ఈ దృశ్యాలు సోషల్ మీడియాలో ఫుల్ వైరల్గా ఉన్నాయి. బేసిక్గా ఏదైనా సీసీటీవీ విజువల్స్ కావాలి, ఫుటేజ్ కావాలి అంటే అడిగే ఒక పద్ధతి ఉంటుంది కదా. పోలీసులు అంటే ఇంక మనకి అన్ని పవర్స్ మన దగ్గర ఉంటాయని చెప్పి విశృంఖలత్వంగా ప్రవర్తించకూడదు కదా. అవి అడిగి తీసుకునే పద్ధతి ఉంటుంది, ఇస్తారు ఎవరు, దానికి ఒక ప్రొసీజర్ అయితే ఉంటుంది కదా. దౌర్జన్యంగా తీసుకొని అడ్డొచ్చిన మహిళల మీద దొబ్బేసి ఇవన్నీ చేయడం ఏంటి, ఇవన్నీ చేయడం ఏంటి? అది ఫుల్ వైరల్ అయ్యాయి. ఆయన ప్రవర్తన అయితే తీవ్ర వివాదాస్పదం అవుతూ ఉంది. ఆయన పోలీసులు ప్రతి సందర్భంలో ఇలాగే ప్రవర్తిస్తూ ఉన్నారు. చూడండి, వస్తారు అలా పిల్లల్ని ఆటికి దుబ్బేసుకుంటూ చొరబడి ఒక చూడు మహిళను దుబ్బుకుంటూనే వస్తుండు చూడండి. ఆ ఎస్ఐ మహిళను దుబ్బుకుంటూనే వస్తున్నాడు చూడండి. ఒక మహిళతో ప్రవర్తించే పద్ధతి అది. మహిళను దుబ్బుకుంటూనే వస్తున్నాడు. ఈ దౌర్జన్యం ఏంటి, ఈ సిబ్బంది ఈ విధంగా ఈ దండయాత్ర ఏంటి, ఈ దౌర్జన్యం ఏంటి, ఈ దండయాత్ర ఏంటి?
ఇంత దారుణంగా ప్రవర్తించడం అనేది ఆడొస్తుంది. ఇంత ఇంత దారుణం. ఆ పిల్లని కాలర్ బట్టి దొబ్బి అవతల పడేసి ఏం చేసుకుంటావో చేసుకో అని చెప్పి అంటూ ఉన్నాడు. చూడు, కాలర్ బట్టి దొబ్బేస్తారు. చూడండి చూడండి ఏంది అంత పెద్ద కాలర్ బట్టి దొబ్బేసి గుంజి బూ దీంట్లో బూతులు ఉన్నాయి. వాయిస్ మ్యూట్ పెట్టాం కానీ ఇందులో బూతులు. అసలు ఆ మహిళతో ఆ ప్రవర్తన చూడండి. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్లో పోలీసుల గురించి దేశవ్యాప్తంగా అవార్డులు రివార్డులు అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటిమి. ఇప్పుడేమో యాడ అక్రమ కేసు, ఎవరిని కొట్టిండ్రు, ఎవరిని దొబ్బిండ్రు, ఎవరిని హింసించిండ్రు. అసలు నిజంగానే పోలీసులకు అనిపిస్తలేదా ఆ వ్యవస్థలో ఉన్న వాళ్ళు కొందరి నిజాయితీ పరులకైనా ఇట్లా కాదు మనం ఉండాల్సిన, మనం వ్యవహరించాల్సిన తీరు ఇదని చెప్పి ఎవరికి అనిపించడం లేదా? ఏం చెప్తాం కానీ అంటే.